హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Guntur అమ్మాయి సుగుణ. నేను మీ గుంటూరు అమ్మాయిని ఫ్రెండ్స్. నా వీడియోస్ రోజు డైలీ రోజు మార్చి రోజు చూస్తున్నారు. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ మాత్రం మార్నింగ్ 7కి సాయంత్రం 7కి వస్తాయి ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చాలా రోజుల తర్వాత మీతో మాట్లాడుతున్నాను. రోజు వ్లాగ్స్ చేస్తాను, కుకింగ్ వీడియోస్ చేస్తాను, అవన్నీ మీకు పోస్ట్ చేస్తూనే ఉన్నాను. చాలా రోజుల తర్వాత మళ్ళీ మీ ముందుకు డైరెక్ట్గా వచ్చి ఇలా మాట్లాడుతున్నాను అనమాట. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సంక్రాంతి పండుగ ఎలా జరుపుకున్నారు ఫ్రెండ్స్? బాగా ఎంజాయ్ చేశారా? ఏం లేదు, సరదాగా అలా టైం పాస్కి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మొన్న సంక్రాంతికి తెచ్చుకున్నాను కోను, పెట్టుకోగా కొంచెం మిగిలిపోయింది. ఇంకా వేస్ట్గా పడేయటం ఎందుకులే అని చెప్పేసి ఇంకా అలా పెట్టేసుకున్నాను అనమాట. నాకు కూడా టైం పాస్ అయిపోయింది కదా అని చెప్పేసి. ఇంట్లో హౌస్ వైఫ్ ఖాళీగా ఉండి ఏం చేయాలి ఏం చేయాలి ఏం తోచదు అనుకుంటా ఉంటారు కదా, ఇలా సరదాగా ఏదో ఒకటి చేయొచ్చు ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, మన వర్క్ అయిపోయిన తర్వాత ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారు. ఏం చేయాలి? చాలా చక్కగా అందంగా రెడీ అవ్వండి. మీ దగ్గర బీరువాలో చాలా చీరలు ఉంటాయి కదా, అవి రోజుకొకటి కట్టుకోండి, టైంపాస్ అయిపోతుంది అందంగా రెడీ అయితే. మన ఇంట్లో పక్కన వాళ్ళకి కూడా మనకి రోజు మన దగ్గర ఉన్న శారీస్ రోజు చూపించినట్లు అయిద్ది కదా. వాళ్ళు చూస్తూ ఉంటారు కదా మనం రోజు కట్టుకునే చీరలు, వాళ్ళకి నచ్చితే వాళ్ళు కొనుక్కుంటారు. అలాంటివి రోజు కట్టుకోండి చక్కగా. ముగ్గులు, మంచి మంచి ముగ్గులు ప్రాక్టీస్ చేయండి, మంచి మంచి బుక్స్ చదవండి, టైంపాస్ అయిపోయిద్ది. అంతేగాని బోర్ కొడుతుందని మూడీగా అస్సలు ఉండొద్దు అనమాట. మనకి ఏదో ఒక పని ఉంటానే ఉండిద్ది ఫ్రెండ్స్. చిన్న చిన్న క్లీనింగ్ పనులు చేసుకోండి, టీవీ దగ్గర, ఫ్రిడ్జ్ పైన, కిచెన్లో కబోర్డ్స్, బెడ్రూమ్లో కబోర్డ్స్, ఏదో ఒకటి క్లీన్ చేసుకుంటూ ఉండండి, టైంపాస్ అయిపోయిద్ది. ఎందుకు బోరింగ్గా మూడీగా ఉండాలి మనం? వాళ్ళు ఇంట్లో పిల్లలు లేరని, హస్బెండ్ లేరని బోర్ కొడుతుందని చెప్పేసి ఎందుకు మూడీగా ఉండాలి చెప్పండి? మన పనులు మనం చేసుకుంటూ ఉంటే అస్సలు బోర్ కొట్టదనమాట. ఇదివరకు నేను కూడా అలానే మూడీగా ఫీల్ అయ్యేదాన్ని, పిల్లలు వచ్చేదాకా ఏం బోరింగ్గా కూర్చుని ఉండేదాన్ని. కానీ ఇప్పుడు యూట్యూబ్ పెట్టిన తర్వాత నాకు అంత బోర్ అనిపించట్లేదు ఫ్రెండ్స్. టైం పాస్ అయిపోతుంది. నా వర్క్ అయిపోగానే వీడియోస్ చేసుకుంటున్నాను, నాకు టైం సరిపోతుంది. వీడియోస్ ఎడిటింగ్ చేయటము, వాయిస్ ఓవర్ ఇవ్వడము, వీటితోనే నాకు టైం పాస్ అయిపోయిద్ది అనమాట. కాస్త కూస్త టైం ఉంటే ఒక గంట అలా పడుకొని రిలాక్స్ అవుతున్నాను అనమాట. మీరు కూడా అలానే ఏదో ఒక పని పెట్టుకోండి.
ఎన్నో పనులు ఉంటాయి ఫ్రెండ్స్. యూట్యూబ్లో చూడండి, మీకు నచ్చిన పని ఒకటి ఎంచుకోండి. నాకు యూట్యూబ్ అంటే ఇష్టం కాబట్టి నేను దాని గురించి చేస్తున్నాను. మీకు ముగ్గులు వేయటం ఇష్టం అనుకోండి, యూట్యూబ్లో చూడండి, చాలా ముగ్గులు వస్తాయి. అవి ప్రాక్టీస్ చేయండి, వేసుకోండి. మీరు కూడా ఒక ఛానల్ పెట్టుకోండి. లేకపోతే మీకు ఫ్యాషన్ డిజైన్ ఇష్టమా, యూట్యూబ్లో చూసి నేర్చుకోండి, ట్రై చేయండి. రోజు కొత్త కొత్త మోడల్స్ చీరలు కట్టుకోండి. కట్టుకోవటం రాని వాళ్ళు యూట్యూబ్లో చూసి నేర్చుకోండి. నాకు ఇదివరకు కట్టుకోవటం వచ్చేది కాదు ఫ్రెండ్స్, నేను చూసి నేర్చుకుంటున్నాను అనమాట. నాకు ఇదివరకు అసలు మాట్లాడడం వచ్చేది కాదు, అస్సలకి ఎవరితో మాట్లాడేదాన్ని కాదు. కానీ యూట్యూబ్లో చూశాను, మోటివేషన్ స్పీకర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర చూసి విన్నాను. సారీ ఫ్రెండ్స్, నేను చూడలేదు, మోటివేషన్ వీడియోస్ విన్నాను. విని నేను నేర్చుకుంటున్నాను అనమాట. నేర్చుకుని మీకు చెప్తున్నా, ఇటు నాకు వచ్చినట్టుండిద్ది, మీకు కొంత తెలిసినట్టుండిద్ది కదా అని చెప్పేసి విని. ఏ విషయమైనా మనకొకరికే తెలిస్తే సరిపోదు, నలుగురికి తెలియాలి. మంచి నలుగురికి తెలియాలి, చెడు ఒకరికే తెలియాలి. ఎదుటి వాళ్ళకి చెడు తెలియని అవసరం లేదు. మనలో ఉన్న చెడు, మనలో ఉన్న మంచి మాత్రమే నలుగురికి పంచుకోవాలన్నమాట. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, చెడు ఎవరికి తెలియవసరం లేదు. మనలో ఉన్న మంచి మాత్రమే నలుగురికి తెలియాలి. మనలో ఉన్న చెడు మనం మాత్రమే తీసేసుకోవాలి, అవతల వాళ్ళు తీయరు కదా. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నారు మీరు అందరూ? బాగున్నారా? నా మోటివేషన్ స్పీచెస్ మీకు నచ్చితే గనక ఒక లైక్ ఇవ్వండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని పోస్ట్ చేస్తానన్నమాట. నా వీడియోస్లో ఉన్నాయి కదా, మీకు నచ్చుతున్నాయా లేదో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సపోర్ట్ చేయండి నాకు. ఇంకా ఏమేం చెప్పాలి, నా గురించి ఫుల్ వీడియో మీకు పెట్టాను, నా వీడియోలో ఉందన్నమాట, చూడండి. నాకు ఇలాంటివి చెప్పడం నేర్చుకున్నాను అనమాట నేను. అలానే మీకు కూడా కొంతమందికి తెలియదు కదా, తెలియని విషయాలు మీకు షేర్ చేద్దామని, నేను తెలుసుకుంటేనే మీకు షేర్ చేద్దామని వీడియో చేస్తున్నాను అనమాట. ఇది నా మొదటి వీడియో అనమాట. మీకు నచ్చితే కనుక సపోర్ట్ చేయండి. ఇలాంటివి ఇంకా మరిన్ని వీడియోస్ పెడతాను. ఎలా ఉందో నా వీడియో చెప్పండి. డైరెక్ట్గా మాట్లాడుతున్నాను ఈ వీడియోలో. మామూలుగా అయితే రోజు వాయిస్ ఓవర్ ఇస్తాను కదా మీకు, ఈరోజు మాత్రం డైరెక్ట్గా వీడియోలో <laughs> మాట్లాడుతున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. మంచిగా మాట్లాడుతున్నానా లేదా, మీకు నచ్చిందా లేదా అనేది మాత్రం తప్పకుండా నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా పిల్లలు 5కి వస్తారనమాట. ఇది ఆఫ్టర్నూన్ చేస్తున్నాను ఈ వీడియో. రెడీ అయ్యి నేను కూడా, మరి నేను రెడీ అయ్యి మీకు చెప్పాలి కదా, మీరే రెడీ అవ్వకుండా మాకు చెప్తున్నారా అంటారు కదా అని చెప్పేసి, అందుకని నేను సింపుల్గా రెడీ అవుతాను ఫ్రెండ్స్. నేను మేకప్స్ ఇవేమీ వేసుకోను, జస్ట్ మామూలుగా పౌడర్ రాసుకుంటాను, స్టిక్కర్ పెట్టుకుంటాను, అప్పుడప్పుడు కాటుక పెట్టుకుంటాను. కాటుక కూడా డైలీ పెట్టుకోను. ఇంకా లిప్స్టిక్స్ కూడా ఇంకా షార్ట్స్ వీడియోస్ చేస్తుంటా కాబట్టి వాటిల్లో వేసుకుంటాను, అంతేగాని ఇంకా నేను డైలీ లిప్స్టిక్స్ అవి వేసుకోను, నాకు పడవు కూడా మేకప్ అది.
ఎలర్జీ లాగా వస్తుంది అనమాట. ఇంకా అందుకే జస్ట్ హెయిర్కి మాత్రం కలర్ వేసుకుంటాను. నాకు వైట్ హెయిర్ ఉందిలేండి, అందుకని చెప్పేసి బ్లాక్ కలర్ మాత్రం వాడతాను. అది ఒక రంగాన్ని వాడనులేండి, అన్ని రకాలు వాడతాను. ఆ టైంకి ఏది అవైలబుల్లో ఉంటే ఆ కలర్ వేసుకుంటాను, అంతే తప్ప నేను మేకప్స్ ఇవేమీ వేసుకోను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీకు కనుక నచ్చితే సపోర్ట్ చేయండి.